Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, RRB Group Dకి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అయితే ఆల్రెడీ నవంబర్ 17th నుంచి జరగాల్సి ఉంది, డిసెంబర్ చివరి వరకు కూడా. ఇప్పటి వరకు ఎటువంటి అప్డేటు ఇవ్వలేదండి బోర్డు వారు. స్టూడెంట్స్ అయితే చాలా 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 ప్యానిక్ అవుతున్నారు. ఎందుకంటే ఎట్లాంటి స్టూడెంట్ అయినా, బాగా చదివిన స్టూడెంట్ అయినా బాగా చదవని స్టూడెంట్ అయినా, ఒక ఎగ్జామ్ డేట్ అంటూ తెలిస్తే దానికి సంబంధించినటువంటి ప్లాన్ వేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. బాగా చదివే ఏం చేస్తారు, ఇప్పటివరకు చదివిన దాన్ని రివిజన్కో, లేదా 15 డేస్ టైం ఉంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, లేదా 20 డేస్ ఉంటే మనం ముందుకు ఎట్లా వెళ్ళాలి, ఇంకో నెల ఉంటే ఎట్లా వెళ్ళాలి, లేదా ఇంకో 2 నెలలు టైం ఉంటే కొత్త వాళ్ళు కూడా ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఇలాంటి అందరూ కూడా ప్యానిక్ అవుతున్నారు. ఎందుకంటే మనకు వస్తున్న మెసేజ్లు కూడా చూస్తున్నాను, అందరూ కూడా ఎగ్జామ్ డేట్స్ కోసం ప్యానిక్ అవుతున్నారు. అంటే వాళ్ళ యొక్క మెసేజ్లో నాకేం కనిపించిందంటే బాధ, అంటే ఎగ్జాము ఏదో ఒక టైంలో అయిపోతే బాగుంది కదా సార్ అని చెప్పి ఈ మధ్యనంతా కూడా కోర్టు కేసులు, అంటే ఈ కేసు ఏమవుతుంది, ఎలా అనుకూలంగా వస్తుందా ప్రతికూలంగా వస్తుందని చెప్పి అందరూ ఈగర్గా వెయిట్ చేయడం జరిగింది. ఆఫ్కోర్స్ అందరూ చెప్తారు దాన్ని పట్టించుకోవద్దని చెప్పేసి. పట్టించుకోకపోయినప్పుడు కూడా మనకు ఖచ్చితంగా మన ఎగ్జామ్ కోసం కాబట్టి మనకి అది దృష్టిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ కోర్టు కేసులన్నీ క్లియర్ అయిపోయి అట్లీస్ట్ మనకి నవంబర్ 17th exam జరపట్లేదు, ఎందుకు రీజన్ అని చెప్పి రైల్వే బోర్డు వారి నుంచి కనీసం ఒక్క మెసేజ్ కన్వే అంటే చాలా బాగుంది. ఎందుకంటే స్టూడెంట్స్ ఎంత ప్యానిక్ అవుతున్నారు అనేది మీకు తెలియకపోవచ్చు, బట్ మనకు అర్థమవుతుందండి. స్టూడెంట్స్, ప్రతి స్టూడెంట్ కూడా serious aspirant, non serious aspirant అందరూ కూడా ప్యానిక్ అవుతున్నారు. అట్లీస్ట్ 17th exam జరపట్లేదు, ఎందుకు రీజన్స్, నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు ఛాన్సెస్ ఉంది అని చెప్పి ఒక నోటీస్ అండి. అంటే ఎన్నాళ్ళు ఎలా వేచి ఉంటారు చెప్పండమ్మా. అంటే రోజు కూడా ఈరోజు వస్తుందా, రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, ప్రతి రోజును కూడా వెయిట్ చేస్తున్నారు ఎగ్జామ్ డేట్కి ఎప్పుడు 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 వస్తుందని చెప్పేసి. సో నేనేంటంటున్నా అంటే మా తరపు నుంచి, మా దీని నుంచి ఖచ్చితంగా రైల్వే బోర్డు వాళ్ళు ఏదో ఒక ఇన్ఫర్మేషన్, నేనైతే 17th evening అంటే 16th evening వరకు వెయిట్ చేశాను, ఖచ్చితంగా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ పెడతాడని చెప్పేసి. అట్లా 17th exam start అవ్వాల్సిన డేట్, ఆ డేట్ కూడా కనీసం ఎగ్జామ్ స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి ఏదో ఒక, అంటే ఇది ఎలా అనిపిస్తుంది అంటే చాలా సిల్లీగా అనిపిస్తుందండి. అంటే ఎగ్జామ్ డేట్స్ ప్రకటించడం, ఆ డేట్కి ఎగ్జామ్ జరగలేదు, ఓకే నో ప్రాబ్లం, అది కోర్టు కేసు వల్ల అవ్వచ్చు. దాని రీజన్ ఈ 17th exam కాకుండా పలానా డేట్, లేదా డేట్ కాకుండా పలానా మంత్లో జరిగే అవకాశం ఉంది, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తూ ఒక నోటీస్ రిలీజ్ చేసి ఉంటే చాలా మంచిది. అలా రిలీజ్ చేయాలని ఖచ్చితంగా మనం కోరుకుంటున్నాం. అయితే దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఒకటి హిందీ న్యూస్ పేపర్లో, హిందీ సంబంధించిన నార్త్ ఇండియా పేపర్లో ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ఇది చూడండి ఒకసారి. వీడు ఏమంటాడంటే పరీక్షను కొత్త సంవత్సరం ప్రారంభం వరకు పొడిగించవచ్చు అని చెప్పాడు వీడు. అయితే ఇక్కడ ఏమంటాడు, రైల్వే గ్రూప్ డి పోస్టుల నియామకం ఆలస్యం అవుతుంది, ప్రతిపాదిత డేట్ గడిచిపోయింది.
అంటే మనకి ఏదైతే 17th ఉందో ఆ 17th గడిచిపోయింది, మరి ఇంకెప్పుడు ఎగ్జామ్ పెడుతున్నారు అని చెప్పి ఇలా అవ్వచ్చు, మేబీ పరీక్షను కొత్త సంవత్సరం ప్రారంభం వరకు పొడిగించవచ్చు అని చెప్పి ఒకటి రాశాడు. ఇందులో మ్యాటర్ ఏం రాశారంటే ఈ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు రిలీజ్ చేశారు, దీని మీద కోర్టు కేసులు పడ్డాయి కదా, ఫైనల్లీ క్యాట్ ఇటీవల రైల్వేలకు అనుకూలంగా తీర్పునిచ్చింది. మరి ఇప్పుడు ఇది క్లియర్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్ డేట్ నవంబర్ 17th conduct చేయాల్సి ఉంటుంది. కానీ అప్పటికి కూడా రైల్వే బోర్డు వాళ్ళు ఇప్పటికీ కూడా ఒక రైట్ ఇన్ఫర్మేషన్ అంటే ఇవ్వట్లేదు, ఇవ్వాలని చెప్పి ఇది పేపర్ ఆర్టికల్ వస్తూ వాడికి ఉన్న అవగాహన ప్రకారం ఇలా రాశాడు. మరి ఇది రైటా అని చెప్పి మనం దాన్ని గుడ్డిగా నమ్మలేము. ఎందుకంటే రైల్వే బోర్డు వాడే ఒక అఫీషియల్ న్యూస్ ఇవ్వనప్పుడు దీన్ని మనం గుడ్డిగా వెళ్ళకూడదు. అంటే వీడికున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళు రాయొచ్చు, ఇది నిజమా అబద్ధమా అని చెప్పలేము. అది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు, మేబీ వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రాసి ఉండొచ్చు. అంతేగాని మనం ఇదే అని చెప్పి మనం ఫిక్స్ అవ్వకూడదు. మ్యాక్సిమం మనం ఎప్పుడు ఎట్లా ఫిక్స్ అవ్వాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఎగ్జామ్ అవుతుంది, సపోజ్కి ఈ రోజు ఈ రోజునే నోటీస్ రావచ్చు, మేబీ ఇక్కడ నుంచి 15 రోజుల టైం ఉండొచ్చు. ఎందుకంటే వాడు ఎగ్జామ్ స్పీడ్గా కండక్ట్ చేయడానికే ప్రయత్నిస్తాడు. ఎందుకంటే మరి ఎగ్జామ్ ఎప్పుడు కూడా 15 డేస్లో ఉంది అనుకుంటే ఒక 10 డేస్ బిఫోరే మనకి సిటీ ఇంటిమేషన్ రావాల్సి ఉంటుంది. అందుకు మీరు ఏంటంటే మీకు ఎగ్జామ్ డేట్ వచ్చినా రాకపోయినా, వాడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చినా రాకపోయినా, ఎప్పుడు కూడా ఈరోజు మార్నింగ్ లేచిన నుంచి జస్ట్ 20 డేస్ టైం ఉంది అనే మూడ్లో మాత్రం మీరు ఉండండి అమ్మా. ఇదే మీ మైండ్ సెట్ ఎట్లా ఉండండి అమ్మా. ఏ రోజు ప్రతిరోజు లేచిన వెంటనే మనకి ఇన్ఫర్మేషన్ రాలేదు, అప్డేట్ రాలేదు అంటే ఆ రోజు నువ్వు అనుకోవాలి, సో స్టిల్ ఇక్కడ నుంచి నాకు 20 డేస్ టైం ఉంది అంటే ఎవరి కోసం, ఎవరైతే స్టార్టింగ్ ఎగ్జామ్ ఫస్ట్ డే రాస్తారో వాళ్ళ కోసం. మరి ఆఫ్టర్ that వెనక్కి రాసే వాళ్ళకి ఒక 1 మంత్ ఎంత టైం ఉండొచ్చు. అంటే మేబీ సపోజ్కి ఇక్కడ నుంచి 20 డేస్ తర్వాత ఎగ్జామ్ అంటే ఆ ఫస్ట్ డే పడిన వరకు 20 డేస్ టైం ఉంటుంది. మరి అక్కడ నుంచి ఇంకా వెనక్కి వెళ్ళే కొద్ది 30 days, 35 days, 40 days time కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నాది ఫస్ట్ డే ఎగ్జామే అవుతుంది అనుకుని ఫీల్ అవుతూ ఇక్కడ నుంచి 20 డేస్, ఎందుకంటే మనకి వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ లేనప్పుడు మనకి మనం ట్యూన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అందుకు మనకి మనం ఫస్ట్ ట్యూన్ చేసుకోవాలి. ప్రతిరోజు కూడా స్టిల్ ఈ రోజు నుంచి ఇంకో 20 డేస్, ఈ రోజు నుంచి ఇంకో 20 డేస్, అట్లా ఏ రోజుకి ఆ రోజు మీరు ముందుకు వెళ్ళండి. ఉన్న సిలబస్ని కానీ లేకపోతే రివిజన్ కానీ టెస్ట్ కానీ ఏదైనా రాసుకుంటూ ముందుకు వెళ్ళండి అని నా ఒపీనియన్. ఎందుకంటే వాళ్ళని మనం అడిగినా అడగకపోయినా వాళ్ళ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు వెయిట్ చేయాల్సిందే మనం చేయడానికి ఏమీ లేదు. వాళ్ళు వచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకునే మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సపోజ్కి ఇక్కడ నుంచి ఒక 10 డేస్ తర్వాత ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటే, ఈ 10 డేస్ తర్వాత అంటే అక్కడ నుంచి మరో 20 డేస్ తర్వాత ఎగ్జామ్ ఉంటుంది, అంటే 30 డేస్ టైం ఉంటుంది. అంటే సుమారు అట్లీస్ట్ వద్దనుకున్న 20+ డేస్ అయితే ఉంది. ప్రతిరోజు 20+ డేస్ అనుకుంటూ ప్రిపేర్ అయితే ముందుకెళ్తే మనకి మనం నష్టం చేసుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే ఆ ఎగ్జామ్ డేట్ని చూసుకుంటూ మనం రోజు రోజు గడిపేస్తే నష్టపోతాం. కాబట్టి మనకున్న డేస్ని బాగా ఉపయోగించుకోవడం మంచిది. అట్ the same time మీరు సీరియస్గా ప్రిపేర్ అయినట్లయితే మీకు ఈ తక్కువ టైంలో మీకు ప్రిపేర్ అవడానికి మన సైడ్ నుంచి జస్ట్ 99 రూపాయలకే టోటల్గా 900 టెస్టుల కన్నా ఇంకా ఎక్కువనే ఉంటాయండి మన యాప్లో. సో ప్రతిదీ కూడా టాపిక్ వైజ్ టెస్ట్, అంటే ప్రతి టాపిక్కి టెస్ట్ ఉంటుందండి. అది కూడా ప్రతి బిట్టు కవర్ అయ్యే విధంగా, సబ్జెక్ట్ మొత్తం కవర్ అయ్యే విధంగా physics, chemistry, biology and history, polity, geography, reasoning, arithmetic అన్ని సబ్జెక్ట్స్ కూడా జీకే డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. సో చాలా తక్కువ ప్రైస్ పెట్టడం జరిగింది. ఎవరైనా ఈ తక్కువ టైంలో, ఈ ఉన్న టైంలో బాగా స్పీడ్గా ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడు స్పీడ్గా ఒక లెసన్ చదవడం, ఇందులో టాపిక్ చేయడం, లెసన్ చదవడం, ఇందులో టాపిక్ చేస్తే మీకు చాలా హెల్ప్ అవుతుందని నా ఉద్దేశమ్మా. Thank you అమ్మా, బాయ్. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.